Hi friends, welcome back to my channel. ఈ వీడియోలో వచ్చి యాపిల్ టీవీ గురించి మనం తెలుసుకుందాం. ఇది మనం ప్లే స్టోర్లో నుంచి ఎలా డౌన్లోడ్ చేయాలి, దీన్ని ఎలా రిజిస్ట్రేషన్ చేయాలి. ఇది 1 వీక్ మనకి ఫ్రీగా ఇస్తుందండి. మనము నెట్ఫ్లిక్స్లో కానీ అమెజాన్ ప్రైమ్లో కానీ ఎలా సినిమాలు చూస్తామో అలాగే ఇది ఒక ఓటీటీ అనమాట. దీంట్లో కానీ అనేక రకమైన ఫిలిమ్స్ అనేవి వస్తాయి. దీంట్లో ఎక్కువగా మన తెలుగు ఫిలిమ్స్ అనేవి ఉండవు. ఇంగ్లీష్, కొరియన్, హిందీ వేరే భాషల్లో ఉంటాయన్నమాట. మనము ఇప్పుడు ఇది ఎలా రిజిస్ట్రేషన్ కావాలి, ఫ్రీ ట్రయల్ ఎలా తీసుకోవాలో ఇప్పుడు మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను, క్లియర్గా చూపిస్తాను. వీడియో పూర్తిగా చూడండి. అలాగైతేనే ఫ్రీ ట్రయల్ని 1 వీక్ మీరు చూడగలుగుతారు. ప్లే స్టోర్ ఓపెన్ చేయండి. పైన యాపిల్ టీవీ అని సెర్చ్ బార్లో కొట్టి ఇలా యాపిల్ టీవీ అనేది యాప్ అనేది ఉంటుంది. ఇలా ఉంటుందన్నమాట. దీన్ని డౌన్లోడ్ చేసుకోండి. నేను ఓపెన్ చేస్తున్నాను. ఓపెన్ చేయగానే ఇట్లా ఫ్రీ ట్రయల్ అనేది చూపిస్తుంది. 7 డేస్ ఫ్రీగా ఇస్తుంది అనమాట. దీన్ని మనము జీమెయిల్తో లాగిన్ కావాల్సి ఉంటుంది. నేను జీమెయిల్ ఇస్తున్నాను. కన్ఫర్మ్ మీద క్లిక్ చేయాల్సి ఉంటుంది. తర్వాత పాస్వర్డ్ సెట్ చేసుకోమంటుంది. తర్వాత first name, last name, date of birth ఇవ్వమంటుంది. అయిన తర్వాత టర్మ్స్ అండ్ కండిషన్స్ క్లిక్ చేయమంటుంది. నేను ఇవన్నీ ఇచ్చి మీకు ఇప్పుడు వీడియోలోకి వస్తాను. నెక్స్ట్ మీద క్లిక్ చేస్తున్నాను. ఇప్పుడు మన జీమెయిల్కి ఒక కోడ్ వచ్చింటుంది. ఆ కోడ్ అనేది ఈడ ఎంటర్ చేయాల్సి ఉంటుంది. నేను కోడ్ ఎంటర్ చేసి కన్ఫర్మ్, నేను ఆల్రెడీ ఓటీపీ ఎంటర్ చేసి కన్ఫర్మ్ మీద క్లిక్ చేసినా నాకు కన్ఫర్మ్ అనేది కాలేదు. ఎందుకంటే నేను ఆల్రెడీ వేరే అకౌంట్తో నేను ఆల్రెడీ లాగిన్ అయినాను అనమాట. అందుకోసమే నాకు కన్ఫర్మ్ అనేది కాలేదనమాట. ఎందుకంటే మళ్ళీ మీకు చూపించాలి, మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేయాలని కొత్త అకౌంట్తో లాగిన్ అయ్యాక చూసినాను, అది తీసుకోలేదు. అందువల్ల మీకు నేను చూపిస్తాను ఫ్రీ ట్రయల్ అనేది. ఇప్పుడు నేను రిజిస్ట్రేషన్ ఎలా కావాలో ఓటీపీ ఎంటర్ చేసే వరకు కరెక్ట్గా మీరు చూసింటారు, అక్కడ వరకు చేసుకోండి. తర్వాత మీరు ఫ్రీ ట్రయల్ మీద క్లిక్ చేయగానే మీకు వచ్చి నేను లాగిన్ అయ్యి చూపిస్తాను. మీరు వచ్చి ఫ్రీ ట్రయల్ అనేది ఈజీగా తీసుకోవచ్చు ఫ్రెండ్స్. ఫస్ట్ వచ్చి మీరు పైన యూపీఐ ఐడి అడుగుతుంది అనమాట. మీరు రిజిస్ట్రేషన్ అయిన తర్వాత మీ యూపీఐ ఐడిని ఎంటర్ చేయమంటుంది. మీరు ఫోన్పేకి వెళ్ళి యూపీఐ ఐడిని మీది తీసుకొని వచ్చి ఆడ పేస్ట్ చేయండి. తర్వాత వచ్చి మీరు వచ్చి మీ కంట్రీ యాదని అడుగుతుంది, స్టేట్ యాదని అడుగుతుంది, స్టేట్ యాదని అడుగుతుంది, మీరు ఎక్కడ ఉన్నారని అడుగుతుంది, మీ అడ్రస్ అడుగుతుంది. అవన్నీ ఫిల్ చేయొచ్చు. అవన్నీ చేసిన తర్వాత మీకు 1 మంత్కి 99 రూపీస్ అని చెప్తుంది. Free trial 1 week free trial ఇస్తానంటుంది. దానికి 5 రూపీస్ కట్ అయ్యి 5 రూపీస్ రిటర్న్ అవుతుంది అని చెప్తుంది. మీరు కింద కన్ఫామ్ అనేది ఉంటుంది, దాని మీద క్లిక్ చేయండి. క్లిక్ చేయగానే నెక్స్ట్ మళ్ళీ ఇంకొకసారి కన్ఫామ్ అడుగుతుంది. కన్ఫామ్ చేయగానే మీకు ఫోన్పేకి ఒక లింక్ అనేది వస్తుంది. మీరు ఫోన్పే ఓపెన్ చేయగానే బెల్ ఐకాన్లో వచ్చి లింక్ అనేది ఉంటుంది. అక్కడ ఆ లింక్ మీద క్లిక్ చేసి మీరు 99 అని ఆటోమేటిక్ పే మెథడ్ అనేది ఉంటుంది. అక్కడ క్లిక్ చేయగానే మీకు పిన్ అడుగుతుంది, మీ ఫోన్పే పిన్ అనేది ఉంటుంది. అక్కడ 99 మనకి కట్ కాదండి, 99 కట్ కాదు. మీరు కన్ఫర్మ్ చేసి పిన్ ఎంటర్ చేయండి, సక్సెస్ఫుల్ అయిపోతుంది. ఇక్కడ మీరు మళ్ళీ దీన్ని ఓపెన్ చేయగానే మీకు ఫ్రీ ట్రయల్ అనేది వచ్చేస్తుంటుంది. మీరు అన్లిమిటెడ్ మూవీస్ అనేది చూసుకోవచ్చు. మళ్ళీ మీకు వన్ వీక్ తర్వాత 99 కట్ అవుతుంది అనే ప్రాబ్లం ఉండొచ్చు. దాన్ని మనం ఎలా రిమూవ్ చేసుకోవాలో మీకు ఇప్పుడు చూపిస్తాను. ఇది చూడండి, ఓన్లీ 5 రూపీస్ మళ్ళీ రిటర్న్ వచ్చింది నాకు. రిటర్న్ వచ్చింది చూడండి, 5 రూపీస్ ఆటో పేమెంట్ కింద కట్ అయ్యి మళ్ళీ మనకు రిటర్న్ అనేది వస్తుంది అనమాట. ఇది మళ్ళీ రిటర్న్ వస్తుంది. ఓన్లీ 5 రూపీస్ మాత్రమే కట్ అయింది. మీకు హిస్టరీలో చూడండి, 5 రూపీస్ అనేది కట్ అయింది అనమాట. ఇది మనం ఎలా రిమూవ్ చేసుకోవాలి? ఇప్పుడు ఆటో పేమెంట్ ఉపయోగించటం కదా, అది ఎలా రిమూవ్ చేసుకోవాలో మీకు ఇప్పుడు చూపిస్తాను. పైన అనేది ఇక్కడ ప్రొఫైల్, మన ప్రొఫైల్ కనపడుతుంది కదా, అక్కడికి వెళ్ళండి. వెళ్ళిన తర్వాత మెగా పేమెంట్స్ అనేది ఉంటుంది. మెగా పేమెంట్స్ అనేది క్లిక్ చేయండి. క్లిక్ చేసిన తర్వాత ఇక్కడ ఆటో పే అనేది ఉంటుంది. ఆటో పే మీద క్లిక్ చేయగానే మనము ఏవేవైతే యాక్సెప్ట్ చేసింటామో ఆటో పేమెంట్కి అవన్నీ ఇక్కడ చూపిస్తుంది అనమాట. ఇప్పుడు దీన్ని క్లిక్ చేయండి. ఇక్కడ ఉంది కదా ఆటో పేమెంట్, ఇది 1 వీక్ తర్వాత మనకి ఆటోమేటిక్గా ఎన్నో తారీఖు పే చేయాలో ఇది చూపిస్తూ ఉంటుందన్నమాట. ఆ రోజు అనేది ఆటోమేటిక్ పేగా మనకు కట్ అయిపోతుంది. దీన్ని మనము ఎలా రిమూవ్ చేయాలో ఇప్పుడు చూపిస్తాను. డిలైట్ ఆటో పే అనేది ఉంది కదా, దాని మీద క్లిక్ చేసి కన్ఫర్మ్ మీద క్లిక్, నేను పిన్ ఎంటర్ చేసి కన్ఫర్మ్ మీద క్లిక్ చేస్తున్నాను. Auto pay delete, auto pay successful అయిపోయింది. ఇంకా ఎటువంటి ఎదారు చేయాల్సిన పనిలే. మళ్ళీ మనకు ఆటో పే అనేది కట్ కాదనమాట. మన అకౌంట్ నుంచి ఆటో పే అనేది ఏ మాత్రం కట్ కాదు. మీకు చూపిస్తాను చూడండి, లేదు చూడండి, ఇక్కడ లేదు. ఇక్కడ ఉంటేనే మనకు ఆటో పే అనేది కట్ అవుతుంది, ఇక్కడ ఉంటేనే, ఇక్కడ లేకపోతే లేదు. ఇప్పుడు మనం ఆటో పే ఎలా డిలీట్ చేయాలో చూసాం కదా. ఇప్పుడు ఏ ఏ మూవీస్ చూడొచ్చు దీంట్లో అంటే, అండ్ మనము ఏ మూవీస్ అన్నా చూడొచ్చు. 1 వీక్ వరకు ఏ మూవీస్ అన్నా మనం చూడొచ్చు అనమాట.
వన్ వీక్ తర్వాత మనకు ఎటువంటి అమౌంట్ అనేది కట్ కాదు. మనకి నచ్చిన అంటే హాలీవుడ్ మూవీస్, అన్ని రకాల మూవీస్ ఉంటాయి. మనం తెలుగు మూవీస్ ఒకటి ఉండవు దీంట్లో, అది మైనస్ పాయింట్. తెలుగు మూవీస్ అనేవి ఉండవు. మీకు ఏవైనా హాలీవుడ్ మూవీస్ నెట్ఫ్లిక్స్లో కానీ రానివి ఉంటాయి దీంట్లో. నెట్ఫ్లిక్స్లో, ప్రైమ్లో రాని మూవీస్ అనేది ఎక్కువగా ఉంటాయి అన్నమాట. కొత్త కొత్తవన్నీ ఉంటాయి, మనము ఎక్కడ చూడని మూవీస్ కానీ దీంట్లో ఉంటాయి. ఓకే ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చిందో లేదో కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. అలాగే మీకు ఈ వీడియో హోర్త్ అనిపిస్తే ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్. అలాగే కొత్తగా చూసే వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.